శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలోని 13 నుండి 16 శ్లోకములు. శ్రీమన్నభీష్టవరదాఖిల లోకబంధో శ్రీ శ్రీనివాస జగదేక దయైక సింధో శ్రీదేవతాగృహ భుజాంతర దివ్యమూర్తే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. లక్ష్మీతో కూడి కోరిన వరములను తీర్చువాడా, సమస్త లోకములను రక్షించువాడా, పూజ్యురాలైన లక్ష్మీదేవికి నివాసస్థానమైన వాడా, జగత్తు అంతటికీ అద్వితీయుడవైన దయాసాగర, లక్ష్మీదేవి నివాసమైన వక్షము కలిగిన చక్కటి ఆకృతి గలవాడా, ఓ వెంకటాచలపతి నీకు సుప్రభాతము. శ్రీస్వామి పుష్కరిణి కాప్లవ నిర్మలాంగాః శ్రేయోర్తినోహర విరించి సనందనాద్యాః ద్వారే వసంతి వరవేత్ర హతోత్తమాంగాః శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. బ్రహ్మ, శివుడు, సనందనాదులు మొదలైన వారు తమ శ్రేయస్సును కోరిన వారై శ్రీ స్వామి పుష్కరిణిలో మునిగి నిర్మలమైన దేహములతో వచ్చి తమ తలలపై ద్వారపాలకులచే శ్రేష్టమైన పెనబెత్తము దెబ్బలను తినుచూ ద్వారమునందు వేచియున్నారు. ఓ వెంకటాచలపతి నీకు సుప్రభాతము. శ్రీశేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాద్రి ముఖ్యాం ఆఖ్యాం త్వదీయ వసతేరని సంవదంతి శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. శేషాద్రి, గరుడాద్రి, వెంకటాద్రి, నారాయణాద్రి, వృషభాద్రి, వృషాద్రి మొదలగు నామములను నీ నివాసమునకు ఎల్లప్పుడూ పెట్టుచున్నారు. ఓ వెంకటాచలపతి నీకు సుప్రభాతము. సేవా పరా శివ సురేశ కృశానుధర్మ రక్షోంబునాథ పవమాన ధనాదినాథాః బద్ధాంజలి ప్రవిల సన్నిజ శిష్య దేశాః శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. అష్టదిక్పాలరు అయిన శివుడు, ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరుతి, వరుణుడు, వాయువు, కుబేరుడు తమ శిరస్సులపై నమస్కరిస్తున్న చేతులను ఉంచి నీకు సేవ చేయుటకు ఆసక్తి కలిగి ఉన్నారు. ఓ వెంకటాచలపతి నీకు సుప్రభాతము. ఓం నమో శ్రీ వెంకటేశాయ.